ఏ ఆత్మ నశించడం నాకు ఇష్టము లేదు అని ఒక నినాదముతో ప్రాంతమంతా తిరిగి ప్రజలను శిష్యులుగా మార్చాడు. వెళ్ళేటప్పుడు ఆ భారాన్ని నీ మీద నా మీద పెట్టాడు. ఒంటరిగా నేను మిమ్మల్ని విడిచిపెట్టి వెళుతులేదు, అనాథులుగా విడిచిపెట్టి వెళుతులేదు. నీవు నీ సంఘములో ఒంటరి వాడిని అనుకుంటున్నావేమో, మీ ప్రాంతానికి ఒంటరి వాడిని అనుకుంటున్నావేమో. పరిశుద్ధాత్మను నేను మీకు తోడుగా పంపిస్తున్నాను. ఏం చేస్తాడయ్యా పరిశుద్ధాత్మ దేవుడు? ఫైట్ చేస్తాడా? మా మీదకి ఎవరన్నా వస్తే ఫైట్ చేయడయ్యా. మీ లోపల ఆయన ఉండి మీరు ఏది చేయాలో ఆయనే చేస్తాడు. ఎలా నడవాలో, ఎలా మాట్లాడాలో మెలకువ కలిగి ఆయన నిన్ను నడిపిస్తాడు. Praise the Lord. పరిశుద్ధాత్మ దేవుడు ఫైట్ చేయడంటండి. మన లోపల ఉండి ఏం చేస్తాడు? మనం ఏం చేయాలో ఆయనే చేపిస్తాడండి. అందుకనే సొలొమోను లెటర్ రాస్తాడు హీరామరాజుకి. ఆ లెటర్ చదువుకొని ఇంత జ్ఞానము కలిగిన కుమారుణ్ణి దావీదునకు ఇచ్చినందుకు యెహోవా నామము స్తుతింపబడునుగాక అంటాడండి. Praise the lord. అంటే పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన ఆ లేఖనాలు చూస్తే చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఆయన రాసిన మాటలో ఏమంటాడండి? నీ దగ్గర చాలా గొప్ప వ్యక్తులు ఉన్నారండి, ఇలాంటి వారిని నేను చూడాల. ఆ మాటకి రాజు ఫ్లాట్ అయిపోయాడండి. దేవునికి స్తోత్రం. బో ఇంత జ్ఞానంగా రాశాడే, నిజంగా దేవుడు ఆ వ్యక్తికి ఎంత జ్ఞానం ఇచ్చాడని ఆశ్చర్యపోయి దేవుని స్తుతించాడు ప్రియులారా. అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనకేమిస్తాడండి? ఆలోచన ఇస్తాడు. ఏమిస్తాడండి? ఆలోచన ఎంత ఖరీదైంది? ఆలోచన అన్న ఐడియా అన్న ఒకటే గుర్తుపెట్టుకోండి. ఆలోచన అనేది ఖరీదైందా స్వల్పమైందంటారా? ఎంత ఖరీదైందంటారు చెప్పండి? ఎంత? జీవితాలను కట్టే, జీవితాలను మార్చి, జీవితాలను ఆత్మీయ వైపుకు నడిపించే ఆ అనుభవాలు నేర్పించేదే పరిశుద్ధాత్మ. హల్లెలూయా. సంపద సృష్టించేది కాదండి. శరీర సంపద సృష్టించే సైంటిస్టులు ఉన్నారండి. ఏదో ఏదో అదో ఏదో చేసి కోట్ల రూపాయలు తీసుకునే వాళ్ళు ఉంటారండి. ఆత్మీయ సంపద సృష్టించి ఆత్మీయతలో ఎదిగేలాగా చేసి ఆత్మీయ పరిస్థితుల మధ్య మనలను ముందుకు నడిపిస్తూ డైరెక్ట్గా దేవుని ప్రత్యక్షతలోకి నడిపించేదే పరిశుద్ధాత్మ. దేవునికి మహిమ కలుగునుగాక. అదే మాట చెప్పాడు, నా పరిశుద్ధాత్మను నేను మీకు ఇస్తాను, ఆత్మ మిమ్మల్ని నడిపించిద్ది. ఇప్పుడు పౌలు గారికి ఎవరు తోడుంటున్నారండి? పరిశుద్ధాత్మ తోడుంటుంది. ఇప్పుడు నువ్వు ఇక భయపడొద్దు, మౌనంగా ఉండకుండా ధైర్యంగా ప్రకటించు. ఏ మనుషుడు నిన్ను ఎవ్వడు ఏమి చేయలేడని చెప్పిన తర్వాత ఆయన ప్రభు దగ్గర ధైర్యాన్ని తెచ్చుకొని, దేవుని దగ్గర ధైర్యాన్ని